My prayer is, my dear friend, Jesus sees every little move you make. He knows every little action you perform.
నా ప్రియ స్నేహితులారా, నా ప్రార్థన ఏదనగా నీ ప్రతి కదలికను యేసు చూస్తున్నాడు. నీవు చేయు ప్రతి పనిని ఆయన గమనిస్తున్నాడు.
Some time ago, the queen, or the king rather, before his death, King George of England, came over to Canada.
కొద్ది కాలం క్రితం రాణి లేదా రాజు, ఇంగ్లాండ్ రాజగు కింగ్ జార్జ్ తాను చనిపోక ముందు కెనడా వచ్చాడు.
And when he did, the teacher turned all the children out so they could go and give them little British flags to wave and show that they were glad and happy the king was there.
అతడు వచ్చినప్పుడు అతని ఆనందం నిమిత్తము టీచర్ తన పిల్లలందరినీ బయటికి తీసుకుని వచ్చి వారి చేతుల్లో బ్రిటిష్ జెండాలను ఉంచి వాటిని ఊపునట్లు చేసెను.
And while they all gathered around on the streets with their little flags, and the king come down the street with his beautiful queen, and the people wept as he passed by. Everybody waved their flags and rejoiced.
వారు ఆ విధంగా జెండాలు పట్టుకొని వీధులలో నిలిచి అతడు తన అందమైన రాణితో వచ్చుచున్నప్పుడు వాటిని ఊపగా ప్రజలు ఏడ్చారు. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంతో తమ చేతుల్లో ఉన్న జెండాలను ఊపి అతడికి స్వాగతం పలికారు.
Children were supposed to return back to the school after the king had passed.
రాజు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలందరూ తిరిగి క్లాస్ రూమ్కు వచ్చేశారు.
All of them returned but one little girl. The teacher couldn't find her.
ఒక బాలిక మాత్రం తిరిగి రాలేదు. టీచర్ ఆమెను కనుగొనలేకపోయింది.
She went out on the street. She began to look around everywhere. And after a while, standing by a telegraph pole, with her little head against the pole, weeping just as hard as she could weep.
గనుక టీచర్ వీధిలోకి వెళ్ళి ఆ బాలిక కొరకు వెతకసాగింది. కొద్దిసేపటి తర్వాత ఆ బాలిక ఒక టెలిగ్రాఫ్ స్తంభమునకు తన చిన్న తలను ఆనించి వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు కనిపించింది.
And the teacher said to her, "What's the matter, dear? Did you not wave your flag at the king?"
Teacher ఆ బాలిక దగ్గరికి పోయి, ప్రియా, ఏమైంది? నీవు రాజు వచ్చుచున్నప్పుడు నీ జెండాను ఊపలేదా అని అడిగింది.
She said, "Yes, I waved my flag at the king."
అందుక చిన్నపిల్ల, అవును, రాజు వచ్చినప్పుడు నేను నా జెండాను ఊపాను.
She said, "Did you get up close?" "Yes, I got up close."
Teacher, నువ్వు దగ్గరికి పోలేదా అని అడిగినది. బాలిక, అవును, దగ్గరికి పోయాను అని చెప్పాను.
Did you see the king? She said, "Yes, I saw the king."
మంచిది, మరి నువ్వు రాజును చూడలేదా అని అడిగాను. బాలిక, అవును, నేను రాజును చూశాను.
I said, "What are you weeping about?" Said, "The king didn't See me. I'm too little. He couldn't see me.
సరే, మరెందుకు నువ్వు ఏడుస్తున్నావు అని టీచర్ అడిగినది. అందుకామె, అయితే రాజు మాత్రం నన్ను చూడలేదు, నేను చాలా చిన్నదాన్ని కదా, అతడు నన్ను చూడలేకపోయాడు అని అన్నది.
But it's not so with Jesus. No matter whether you've got education, whether you've got clothes hardly to wear, every little turn that you make to Him, He sees it and He knows it.
కానీ యేసు అయితే అలా కాదండి. నీకు విద్య ఉన్నా లేకున్నా, ధరించుటకు సరైన వస్త్రాలు లేకున్నా అవేమీ ఆయన పట్టించుకోడు. ఆయన కోసం నువ్వు చేసే ప్రయత్నాన్ని, మలుపును ఆయన చూస్తాడు. ఆయన నీ ప్రయత్నాలన్నిటినీ ఎరిగి ఉన్నాడు.
Why don't you today let the Holy Spirit move you closer to the cross? Why don't you get ready today? As it was in the days of Noah, so will it be in the coming of the Son of Man.
ఈరోజే పరిశుద్ధాత్మ నిన్ను శిలువ దగ్గరికి నడిపించునట్టు నీవెందుకు అనుమతించకూడదు? ఈ దినమే నీవెందుకు సిద్ధపడకూడదు? నోవాహు దినములలో ఉండినట్లే మనుష్య కుమారుని రాకడలోనూ ఉండును.
You see every sign vindicating his soon appearing. Let us bow our heads just a moment while we think of it.
ఆయన అతి శీఘ్రంగా రానై ఉన్నాడని తెలిసే ప్రతి సూచనను మనం చూస్తున్నాం. దీని గూర్చి మనం తలంచుకున్నటకు మనమంతా కొద్దిసేపు మన తలలు ఉంచుదాం.
Hasten. The message has always been an emergency. Quick, hurry!
మరి అదంతా మీ ఇష్టమై ఉన్నది. ఏమిటి? త్వరపడండి. వర్తమానం ఎల్లప్పుడూ అత్యవసరంగా ఉంటుంది.
And what is the message? What was his message? Hurry up! Get out of here!
వర్తమానం అనగా ఏమిటి? ఆయన వర్తమానం ఏమై ఉన్నది? త్వరపడి ఇక్కడ నుండి బయటపడము. ఎందుకు?
But get away from these big denominational walls. Get away from these walls of sin that you've been standing around. These old immoral television acts and all this newspaper stuff and all this true story magazines. Get away from it!
ఈ గొప్ప సంఘశాఖ గోడల యొద్ద నుండి తొలగుము. ఇంతకాలం నీవు జీవించిన ఈ పాపపు గోడల యొద్ద నుండి తొలగిపోమ్ము. ఈ పాప అపవిత్రమగు టెలివిజన్ చిత్రాల నుండి, ఈ వార్తాపత్రికల చెత్త అంతటి నుండి, మరి అలాగే ట్రూ స్టోరీ అనే ఈ మ్యాగజైన్ల నుండి బయటపడము. వాటి నుండి బయటికి రమ్ము.
All these skeptics, I wonder if it could be a telepathy. I wonder if it could be this. Hurry, get away! Come out and run to the middle of Christ's mercy. It's at the cross. For there's room at the fountain for you. Think of it and by faith receive Him.
ఈ సంశయాలన్నిటి నుండి బయటికి పడుము. మనసు చదివేది కావచ్చునేమో, ఒకవేళ ఇది అదేనేమో అనే ఇటువంటి అపోహల నుండి తొలగిపోము. త్వరపడి వాటి నుండి బయటపడము. క్రీస్తు కనికరం మధ్యకు పరుగెత్తుకుని రమ్ము. సిలువ యొద్ద నీకొక చోటు, అనగా ఒక ఊట నీ కొరకు ఉన్నది. దాని గూర్చి ఆలోచించుము.
Empty grave is there to prove my Savior lives.
He lives, I can face tomorrow. Because He lives, all fear is gone.